Hazrat Junaide Bagdadi రహమతుల్లా అలీ వారు బగ్దాద్ నగరంలో ఉన్న ఒక వలి దగ్గరికి వెళ్ళారు. ఆయన స్థానంలో హజ్రతే junaid Bagdadi వారి కన్నా గొప్పవారు. సోదరులారా, ఆయన ఆ సమయంలో భోజనం చేయడానికి వెళ్తా ఉన్నారు. ఆ పెద్ద గురువు గారు Hazrat junaide Bagdadi వారితో అన్నారు, మీ యొక్క పేరు ఏమిటి? స్వయంగా Hazrat junaide Bagdadi వారు తెలియజేస్తున్నారు, ప్రపంచం నన్ను జునైద్ అని పిలుస్తుంది, నా యొక్క పేరు జునైద్ అని తెలియజేశారు. సోదరులారా, ఆ పెద్ద గురువు గారు సమాధానం చెబుతున్నారు, ఓ జునైద్, అయితే నీకు తెలుసా భోజనం ఎలా చేయాలో? దీని యొక్క పద్ధతి నీకు తెలుసా? భోజనం చేసే విధానం నీకు తెలుసా? సోదరులారా, ఈ ప్రశ్నలు విన్న తర్వాత Hazrat junaide Bagdadi రహమతుల్లా అలీ వారు తెలియజేస్తున్నారు, అల్హమ్దులిల్లా, భోజనం చేసే పద్ధతి నాకు తెలుసు. అందరికన్నా ముందు మనం చేతులు కడుక్కోవాలి, శుభ్రంగా కడుక్కోవాలి. ఆ తర్వాత మహాప్రవక్త వారి యొక్క సున్నత్ పైన అమలు చేస్తూ తలపైన టోపీ పెట్టుకోవాలి, మనం దస్తర్ఖాన్ వేసుకోవాలి. ఆ తర్వాత మనం రైట్ హ్యాండ్తో, కుడి చేత్తో మనం భోజనం చేయాలి. 3 వేలతో తినడం సున్నత్ అని తెలియజేశారు. సోదరులర, సున్నత్ యొక్క పద్ధతులు అన్నీ తెలియజేసుకుంటా వెళ్తున్నారు. సోదరులర, ఈ మాటలు విన్న తర్వాత ఆ పెద్ద గురుగారు సమాధానం చెబుతున్నారు, ఓ జునైద్, నీకు భోజనం చేసే పద్ధతి కూడా తెలియదు, అల్లాహు అక్బర్ అని చెప్పి ఆయన అక్కడ నుండి వెళ్ళిపోయారు. ఆయన భోజనం కూడా చేయలేదు. ఇప్పుడు Hazrat junaide Bagdadi వారు ఒత్తిడికి గురైపోయారు. నేను చెప్పిన పద్ధతులు అన్నీ మహాప్రవక్త వారి యొక్క సున్నతే కదా, నేను చెప్పిన వాటిలో తప్పు ఏమీ లేదు కదా, మరి ఎందుకు ఆయన కసురుకొని వెళ్ళిపోయారు, నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయారు? సోదరులరా, ఆ పెద్ద గురుగారు వెనక Hazrat junaide Bagdadi వారు వెళ్తూ ఉన్నారు. కొంత దూరం వెళ్ళిన తర్వాత Hazrat junaide Bagdadi వారు రెండోసారి ప్రశ్నిస్తున్నారు, నేను చెప్పడంలో ఏమైనా పొరపాటు జరిగితే నాకు క్షమించండి. సోదరులరా, ఆ గురుగారు సమాధానం చెబుతున్నారు, ఓ జునైద్, నువ్వు చెప్పిన మాటలు వాస్తవమే, కానీ దానికన్నా ముందు మనం గమనించాల్సింది ఏమిటంటే ఆ యొక్క భోజనం ఎక్కడి నుండి వచ్చింది, ఆ యొక్క సంపాదన ఎక్కడి నుండి వచ్చింది, అది హలాలా లేక హరామా, దానిని మనం గమనించాలి. నువ్వు చెప్పిన పద్ధతులు అన్నీ మహాప్రవక్త వారి యొక్క సున్నతే 100%. ఒకవేళ అది హరాం డబ్బుతో సంపాదించిన భోజనం అయినట్లయితే నువ్వు ఎన్నిసార్లు చేతులు కడుక్కున్నా అది వృధా అవుతుంది. నువ్వు సున్నత్ పైన అమలు చేస్తూ భోజనం చేసినా అది వృధా అవుతుంది. అందరికన్నా ముందు మనం తెలుసుకోవాలి అది హలాలా లేక హరామా. అందుచేత సోదరులారా, మీరు సంపాదిస్తున్న డబ్బు హలాలా హరామా ఒక్కసారి గమనించండి. హలాల్ అయితే శుభ్రంగా భోజనం చేయండి, హరాం అయితే అల్లాహకు ప్రళయం రోజున ముఖం ఏ విధంగా చూపగలుగుతారు? సోదరులారా, ఆలోచించండి. హరాం డబ్బుతో సంపాదించి మీ యొక్క పిల్లలకి మీరు పోషించినట్లయితే వాళ్ళు మీకు వ్యతిరేకంగా మారుతారు. ఒక సమయం తప్పక వస్తుంది, వారు మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతారు సోదరులారా. అందుచేత ఎల్లప్పుడూ హలాల్ మాత్రమే సంపాదించండి కానీ హరాం సంపాదించకండి.